హోటల్ అసోసియేషన్ ఈరోజు చాలా నష్టాల్లో కష్టాల్లో ఉంది. కారణం ఏంటంటే స్ట్రీట్ ఫుడ్ ఎక్కువైపోయింది. ఈ స్ట్రీట్ ఫుడ్ అనేది ఒక టైం లేకుండా మనల్నేమో పదిన్నరకు మూయమంటారు, స్ట్రీట్ ఫుడ్ ఏమో ఒంటి గంట దాకా పెడతారు. దానివల్ల హోటల్ ఇండస్ట్రీ దెబ్బతింటుంది. ఈరోజు నేను ప్రతి సంవత్సరం ఒక ప్రాపర్టీ కొనేవాడిని, కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి ఏమి కొనాలంటే హోటల్లో ఆదాయం లేవు, నష్టంతో వస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా హెల్త్ ఆఫీసర్, ముఖ్యంగా మన ఇండస్ట్రీని ఇబ్బంది చేసేది ఫుడ్ ఇన్స్పెక్టర్. ఫుడ్ ఇన్స్పెక్టర్ రావచ్చు హోటల్స్కి, కానీ వీడియో వాళ్ళని తీసుకొచ్చి అవన్నీ రోడ్లు వేసి హోటల్ని నష్టపరుస్తున్నారు. అది ఎప్పుడో చట్టం పెట్టిన ఆ చట్టాన్ని వాళ్ళు ఇప్పుడు అమలుపరుస్తూ మనకు పరిశుభ్రత ఫ్రిడ్జ్ చెకింగ్ చేయొచ్చు, కానీ media తీసుకొచ్చి మన హోటల్ని ఇబ్బంది పెడితే ఆ హోటల్ తిరిగి కోలుకోవాలంటే రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. ఒక ప్రతి హోటల్ ఒక యాభై కుటుంబాలని సాకే కుటుంబం అంటే వే లక్షల మందికి ఉపాధి కలిగించేది హోటల్ పరిశ్రమ.